Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగనిధి కథలు మీరు వింటూ ఎంతో ఆనందిస్తూ మమ్మల్ని కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూడా సత్సంగ నిధి నుండి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. shivakehsavulu ఒక్కరే. సుమారు పదమూడవ శతాబ్దంలో బంగారు పనిచేసే వారిని హరియంత అని పిలిచేవారు. ఈ శాఖకు సంబంధించిన ఒక వ్యక్తి తన స్వర్ణకార వృత్తిని చేసుకుంటూ పండరీపురంలో జీవితాన్ని గడిపేవాడు. పండరీపురంలో ఎక్కువగా పాండురంగ స్వామిని సేవించేవారు. ఇతడు కూడా విఠలుని భక్తుడు. ఇతడు ప్రతిరోజు వేకువజామున నదికి వెళ్ళి స్నానము చేసి నదిలోనే నిలిచి విఠలుని నామస్మరణం చేసుకుని వచ్చేవాడు. యథాప్రకారం ఒకరోజు ప్రార్థన చేసుకుని వచ్చేటప్పుడు కాలికి ఏదో గట్టి వస్తువు తగిలినట్లుగా అనిపించింది. ఏమిటది అని చేయి పట్టి బయటకు తీయగా స్ఫటిక లింగం. ఇతడేమో విఠలుని భక్తుడు, పరమ వైష్ణవుడు. పూర్వకాలంలో వైష్ణవులు శైవుల మధ్య భేదాభిప్రాయం ఉండేది. అంటే వైష్ణవులంతా విష్ణువును, శైవులంతా శివుడిని మాత్రమే కొలిచేవారు. అతడు, నేను వైష్ణవుడిని కదా, దానితో నేనేమి చేసుకుంటాను అని పడవేయబోయాడు. కానీ మరలా ఆలోచన కలిగింది. అయ్యో, ఇది ఇప్పుడు నా కాలికి తగిలింది, మరల దీనిని పడవేస్తే మరొకరికి కాలికి తగులుతుంది, ఆ పాపం నాకు తగులుతుంది అనుకుని ఇంటికి తీసుకువెళ్ళి తులసి బృందావనం వద్ద పెట్టి ఇంటిలోనికి వెళ్ళి యథావిధిగా తన పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాడు. విఠలుని అండదండలతో తిండికి బట్టకు లోటు లేకుండా జీవనం గడిచిపోతోంది. ఇతనికి ఒక కుమారుడు కలిగాడు. కుమారుడికి నరహరి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. బృందావనం వద్ద పెట్టిన శివలింగానికి ఎటువంటి పూజ మాత్రం చేసేవాడు కాదు. ఆ ఇల్లాలు మాత్రం ఎటువంటి భేదభావం చూపకుండా బృందావనాన్ని అలంకరించేటప్పుడు శివలింగాన్ని కూడా ప్రత్యేకమైన అలంకరణ చేసేది.
ఒకరోజు మహాత్ముడు వారి ఇంటికి విచ్చేశాడు. ఆ సమయంలో అతడు నదీ స్నానానికి వెళ్ళాడు. ఆ మహాత్ముడు ఆ ఇల్లాలి ఆతిథ్యం స్వీకరించి తిరిగి వెళ్ళే దారిలో నది స్నానం ముగించుకుని వెళ్తూ ఆ వ్యక్తి తారసపడ్డాడు. అంతటా ఆ మహాత్ముడు, మీ ఇంటి నుండే వస్తున్నాను, నీకు కొంతకాలం క్రితం ఒక శివలింగం దొరికింది కదా, ప్రతిరోజు దానికి పూజ చేయి, నీకు మంచి కలుగుతుంది అని చెప్పారు. ఇతడేమో వైష్ణవుడు కాబట్టి ఇతడికి లింగ పూజ యందు శ్రద్ధ లేదు, మనస్ఫూర్తిగా కూడా చేయలేకున్నాడు. కానీ మహాత్ములు చెప్పినది వదిలివేయడం ఇష్టం లేక తన కుమారుడిని పిలిచి శైవ పూజ చేయమన్నాడు. ఆ పిల్లవాడిలో శైవం వైష్ణవం వంటి భేదం మరియు ఎటువంటి కల్మషం లేకపోవడం వలన అతడు చాలా శ్రద్ధగా చేసేవాడు. రోజులు గడిచిపోతున్నాయి. పిల్లవాడికి లింగ పూజ యందు శ్రద్ధ బాగా పెరిగింది. కొద్ది రోజులకు అతడి తండ్రికి అనారోగ్యం కారణంగా కాలగతి చెందాడు. తండ్రి వృత్తిలోనే తాను కూడా జీవనాన్ని కొనసాగిస్తూ కాలాన్ని గడిపాడు. ప్రతిరోజు శైవ పూజ చేస్తూ వృత్తిలో బాగా నైపుణ్యాన్ని సంపాదించాడు. నరహరి పనితనానికి మెచ్చిన గ్రామ ప్రజలు ఎటువంటి ఆభరణాన్ని చేయించాలన్నా అతని వద్దనే చేయించేవారు. ఆ గ్రామంలోనే గాక చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఇతని పనితనం గురించి అందరికీ తెలిసి ఇతని వద్ద బంగారు ఆభరణాలు చేయించడానికి పోటీ పడ్డారు. మంచి పేరు కూడా కలిగింది. ఒకానొక రోజు నరహరి బృందావనం వద్ద శివపూజ చేసేటప్పుడు అతనిలో ఒక ఆలోచన కలిగింది. శివుడిని ప్రత్యక్షంగా ఆరాధించడం వలననే నేను దినదినాభివృద్ధి చెందుతున్నాను, కాబట్టి ఈ శివలింగాన్ని పూజా మందిరంలో ఉంచి పూజించాలి అని అనుకుని ఆ మిగిలిన ప్రతిమలను తీసివేసి శివలింగాన్ని పూజా మందిరంలో ఉంచి పూజించాడు. వ్యాపారం దినదినాభివృద్ధి చెందడం వలన అతడు తన క్రింద కొంతమంది పనివారిని నియమించి పని చేయించే స్థాయికి ఎదిగాడు. ఇదంతా తన ఇష్టదైవమైన శివుని అనుగ్రహంతోనే జరిగిందని ఎప్పుడూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ ఉండేవాడు. అంతేగాక తన ఇంటి నుండి కనుచూపు మేరలో ఉన్న విఠలుడి ఆలయానికి వెళ్ళేవాడు కాదు. పండరీపురంలో ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా జరిగే కొన్ని ఉత్సవాల సమయంలో గ్రామంలోనే ఉండకుండా ప్రక్క గ్రామానికి వెళ్ళి ఆ కొద్ది రోజులు గడిపేవాడు.
పండరీపురానికి ప్రక్క గ్రామంలో సుసంపన్నమైన కుటుంబం ఉండేది. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. సంతానం లేని జీవితం వ్యర్థమని ఒకానొక రోజు అతడు ఆర్తితో విఠలుని వద్ద, స్వామి, మేము పూర్వజన్మలో చేసిన ఏదో పాపం ఈ జన్మలో సంతానలేమికి కారణమై ఉండవచ్చు. ఇప్పుడు సంతానం కలగకపోవడం వలన వంశాభివృద్ధి ఆగిపోతుంది. మా పాపాన్ని హరించి వేసి మీ అనుగ్రహ ఆశీస్సులతో పుత్ర సంతానం కలిగినట్లయితే మీకు బంగారు మొలతాడుని కానుకగా సమర్పించుకుంటాను అన్నాడు. విఠలుని అనుగ్రహంతో కొంతకాలానికి అతనికి పుత్ర సంతానం కలిగింది. ఆలస్యం చేయక వెంటనే స్వామివారికి బంగారు మొలత్రాడు చేయించాలని ఇరుగు పొరుగు వారిని సంప్రదించగా చుట్టుప్రక్కల గ్రామాలలో పేరు పొందిన స్వర్ణకారుడు నరహరి అతడు బాగా చేయగలడని సూచించారు. ఒకరోజు అతడు నరహరి వద్దకు వెళ్ళి, అయ్యా, ఒక బంగారు మూలత్రాడు చెయ్యాలి అన్నాడు. నరహరి తప్పకుండా అలాగే చేస్తానని వివరాలు చెప్పమన్నాడు. అంతటా వ్యక్తి, అయ్యా, మీరు ఎంతటి మహద్భాగ్యానికి నోచుకున్నారో, మీరు మొలతాడు చేయబోయేది మరెవరికో కాదు, మీ ఇంటికి అతి సమీపంలో కొలువై ఉన్న విఠలునికని అన్నాడు. అంతట నరహరి పట్టరాని కోపంతో కళ్ళు ఎర్రబడిపోయి లేచి, వెళ్ళండి, ఆ నామము కూడా ఉచ్చరించడానికి ఇష్టపడని నా వద్దకు వచ్చి బంగారు మొలత్రాడు చేయమంటున్నారా? ఇది జరిగేది కాదు అన్నాడు. అంతటా వ్యక్తి, అయ్యా, ఎంతో కాలం తరువాత విఠలుడి అనుగ్రహంతో సంతానం కలిగింది. నేను ఎంతో ఆశతో ఆ ఆభరణాన్ని మీ వద్ద చేయించాలని వచ్చాను. ఎలాగైనా మీరు దీనిని తయారు చేయాలని పదే పదే ప్రాధేయపడ్డాడు. ఇక అతని మాట కాదనలేక, సరే, నీవు ఆభరణాన్ని ఎవరి కొరకు తయారు చేయిస్తే నాకెందుకు, నేను మాత్రం విఠలుడి ఆలయానికి రాను, నీవు వెళ్ళి కొలతలు తీసుకుని వస్తే చేస్తానని ఒప్పందం చేసుకున్నాడు. నరహరి మాటలకు ఆశ్చర్యం కలిగి సరేనని ఆలయానికి వెళ్ళి పురోహితునికి విషయాన్ని వివరించి ఒక దారాన్ని ఇచ్చి స్వామివారి కొలతలు ఇవ్వమన్నాడు.
పురోహితుడు అదేవిధంగా చేశాడు. కొలత పెట్టిన దారాన్ని తీసుకువెళ్ళి ఆ కొలత మేరకు చేయమని నరహరికి ఇచ్చి విలువైన వజ్రాలను కూడా ఇచ్చాడు. అతి కొద్ది రోజుల్లోనే నరహరి వజ్రాలతో పొదగబడిన చక్కని ఆకర్షణీయమైన బంగారు మొలత్రాడు తయారు చేసి అతడికి ఇచ్చాడు. ఒక మంచి రోజు నిర్ణయించుకుని బంగారు మొలత్రాడు తీసుకుని పురోహితుడికి ఇచ్చి విఠలుడికి అలంకరించమన్నాడు. విఠలుడికి అలంకరిద్దామని ప్రయత్నం చేయగా సరిపడక నాలుగు ఇంచెలు తక్కువైంది. అయ్యో, ఇదేమి విచిత్రం, కొలత సరిగానే ఇచ్చామని నరహరి వద్దకు వెళ్ళాడు. మరొక నాలుగు కుక్కెములు అదనంగా జత చేసి ఇచ్చాడు. మరలి వెళ్ళి ప్రయత్నించగా ఈసారి ఆరు ఇంచెలు పెద్దగా ఉంది. అంతటా అతడు, అయ్యో స్వామి, నేనేమి పొరపాటు చేశాను? ఈ ఆభరణం సరిపడకపోవడానికి గల కారణమేమని స్వామివారి వద్ద పరిపరి విధాల వేదన చెందాడు. మరల చేసేదేమీ లేక చివరి ప్రయత్నంగా నరహరి వద్దకు వెళ్ళి, స్వామివారికి ఆభరణం వదులుగా ఉంది, ఆరు ఇంచులు పెద్దదైంది, కావున ఒకసారి ఆలయానికి వచ్చి సరిచేయమన్నాడు. నరహరి సమ్మతించక, మీరు ఇచ్చిన కొలతల ప్రకారమే నేను చేశాను, సరిపడనందుకు బాధ్యుడిని కాదంటూ రానన్నాడు. మీరు తప్ప నాకు వేరే దిక్కు లేదు. ఎంతో వ్యయం చేసిన విలువ కలిగిన ఆభరణం స్వామివారికి చెందకుండా వృధా అవుతుందని ప్రాధేయపడగా నరహరి ఒక షరతు మీద ఒప్పుకున్నాడు. అదేమనగా, నేను ఆలయానికి కేవలం ఆభరణం సరిచేయడం లేదా కొలత కొరకు మాత్రమే వస్తాను, విఠలుడిని చూడడం జరగదు అన్నాడు. సరేనని అతడు నరహరి కళ్లకు గుడ్డ కట్టి ఆలయంలోనికి తీసుకువెళ్ళి విఠలుని వద్ద నిలబెట్టాడు. విఠలుని కొలతలు తీసుకుందామని స్వామివారిని పట్టుకొనగా నరహరికి పులి చర్మం స్పర్శ తగిలింది. ఇదేమిటి, పులి చర్మం వలె ఉన్నది అని మరికొంత పైకి ప్రయత్నం చేయగా మెడలో పాము స్పర్శ తగిలింది. వెంటనే కళ్ళకు ఉన్న గుడ్డను తొలగించమన్నాడు. కళ్ళు తెరిచి చూడగా విఠలుడి దివ్యమంగళ రూపం తనకు కలిగిన స్పర్శానుభూతి నిజమా భ్రాంతినా అని తెలుసుకోవడానికి మరల కళ్లకు గుడ్డ కట్టమన్నాడు. మరల అదే స్పర్శ.
మరికొంచెం పైకి ప్రక్కకు చేతిని ప్రయత్నించగా డమరుకం, త్రిశూలం, సర్పానుభూతి. ఇక విషయం అర్థమై కళ్లకు ఉన్న తెర మాత్రమే గాక తన మనస్సులో ఉన్న శివుడు విష్ణువు వేరనే భావనను తెరను తొలగించుకుని స్వామి నా అజ్ఞానాన్ని మన్నించమని విఠలుడిని వేడుకుని బంగారు మొలత్రాలను అలంకరించగా ఈసారి ఎటువంటి మార్పులు చేయకనే ఖచ్చితంగా సరిపోయింది. నరహరి స్వామివారి పాదాల మీద వాలిపోయి, స్వామి, నాలో ఉన్న అజ్ఞానాన్ని చీకటిని తొలగించడానికి ఇంతటి మహానాటకాన్ని జరిపించారు, ఆహా, నా జన్మ ధన్యమైంది అంటూ పులకరించిపోయి అక్కడ ఉన్న వారికి విషయాన్ని తెలియచేసి, శివుడు విష్ణువు అనే భేదం మన మనస్సులది, నిజానికి ఉన్నది పరబ్రహ్మ స్వరూపం ఒక్కటే, శివుడే విష్ణువు, విష్ణువే శివుడని అందరికీ చాటి చెప్పాడు. ఇప్పటికీ కూడా స్వామివారిని పూర్తి పరిశీలనగా చూసినట్లయితే స్వామివారి తల పైభాగం శివలింగాకారాన్ని పోలి ఉంటుంది. శైవం వైష్ణవం భేదం లేదు, అంతా ఒక్కడేనని శ్రీ సాయిబాబా సబ్కా మాలిక్ ఏక్ అన్నట్లు ఇంతకు మించిన నిదర్శనం వేరొకటి కావాలా? అద్భుతం, అద్భుతమైన కథ చక్కగా రచించి మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మోహనవాణి మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.